పరమశివుడు ప్రత్యక్షమయ్యారు.
ఆ దివ్య దర్శనం చూసి అర్జునుడు ఆశ్చర్యభరితుడై భక్తి నమస్కారం చేశాడు.
మహదేవా, జగన్మాత, నా అజ్ఞానాన్ని క్షమించండి. మీ దర్శన భాగ్యంతో నా జన్మ ధన్యమైంది. ఈ అభాగ్యునిపై ఇంతటి కరుణ చూపిన మిమ్ములను ఏమని కీర్తించగలను? నా తపస్సు ఫలించింది.
లే అర్జునా, నీ భక్తికి శౌర్యానికి నేను మెచ్చాను. నీవు ఈ పరీక్షలో గెలిచావు.
పరమశివుని ఆజ్ఞను శిరసావహించి ఆ పాండవ వీరుడు లేచి నిలబడ్డాడు.
అర్జునా, నీ భక్తికి శౌర్యానికి నేను మెచ్చాను. నీవు ఈ పరీక్షలో గెలిచావు. అర్జునా, నీ తపస్సుకు నేను ప్రసన్నుడనయ్యాను. ఏ వరమూ కావాలో కోరుకో. మహేశ్వర, మీ దర్శన భాగ్యంతోనే నా సమస్త కోరికలన్నీ తీరిపోయాయి.
మహాదేవా,
నాకు ముక్తి ప్రసాదించండి.
వత్సా
అర్జునా, ఈ జన్మలో నీకు ఇంకా చేయవలసిన కర్మలు మిగిలి ఉన్నాయి. నీకు ముక్తి ఈ జన్మలో కాదు. మహదేవుని మాటలు విని అర్జునుని హృదయంలో ఒక ప్రశ్న ఉదయించింది. ఇప్పుడు కాకపోతే మరెప్పుడు? నా పరమభక్తుడైన తిన్నడుగా జన్మించి నన్ను సేవించి నీవు మరుజన్మలో మోక్షాన్ని పొందుతావు. అందుచేత అర్జునా, నీ వర్తమాన కర్తవ్యం కోసం ఈ జన్మకు అవసరమైన వరం ఏదైనా కోరుకో. మహేశ్వరా, కురుక్షేత్ర సంగ్రామంలో విజయం సాధించడానికి నాకు మీ దివ్యమైన పాశుపతాస్త్రం ప్రసాదించండి.
తథాస్తు. ఓ అర్జున, ఈ పాశుపతాస్త్రాన్ని గ్రహించు. మహేశ్వరా, మీ కరుణ అనంతం. ఈ దివ్యాస్త్రాన్ని పొందినందుకు నేను ధన్యుడను.
పాశుపతాస్త్రాన్ని పొంది అర్జునుడు తన దీక్షను ముగించాడు. కాని అతని అసలు కథకు ఇది నాంది మాత్రమే. అలా అర్జునుని మరుజన్మకు రంగం సిద్ధమైంది. ఇప్పుడు ఆ భక్తుని కథను వినండి. తిన్నడు అనే వేటగాని కథ. మరుజన్మలో అర్జునుడు తిన్నడుగా ఉడుమూరు అనే అటవీ గ్రామంలో జన్మించడానికి సిద్ధమయ్యాడు. అతని తండ్రి ఆ ప్రాంతపు వేటగాళ్ల నాయకుడైన నాగడు. అతని తల్లి పేరు దత్త.